హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఒంట్లో వేడిని తగ్గించి, ఐరన్ లోపాన్ని నివారించి, కంటి చూపుని మెరుగుపరిచి, ఇమ్యూనిటీ పవర్ని పెంచే హెల్దీ అయిన స్వీట్ అండి. ఎటువంటి కలర్స్ లేకుండా, పంచదార వాడకుండా హెల్దీ ఏవుల్లో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ స్వీట్ని చిన్న పిల్లల నుండి పండి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. అంత హెల్దీ అయిన స్వీట్ రెసిపీ. నోట్లో పెడితే ఇట్టే కరిగిపోయే ఈ హెల్దీ అయిన స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ హెల్దీ అయిన స్వీట్ రెసిపీ కోసం ముందుగా బీట్రూట్ని, క్యారెట్ని తీసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో బీట్రూట్, పావు కిలో క్యారెట్ రెండు సమానంగా తీసుకోవాలండి. వీటిని పైన స్కిన్ అంతా తీసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని బీట్రూట్ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఇందులోకి 2 కప్పుల దాకా నీళ్ళని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పలుకులు లేకుండా చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటేనే మనకి ఈ జ్యూస్ ఎక్కువగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందు మీదకి జల్లెడను పెట్టుకుని ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసుకోండి. ఇలా వచ్చిన పిప్పిని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుని జ్యూస్ని తీసుకోండి. గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని మరొక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా కార్న్ఫ్లవర్ వేసుకుందాము. కార్న్ఫ్లవర్ అంటే జొన్న పిండి అండి. మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఇది అవైలబుల్లో ఉంటుంది. ఇప్పుడు వేసిన కార్న్ఫ్లవరు మనకి జ్యూస్లో బాగా కలిసేలాగా ఇసుకతోటి కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్నాక ఇప్పుడు జ్యూస్ని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి 2 కప్పుల దాకా బెల్లము, 1 కప్పు నీళ్ళని వేసుకోండి. ఇక్కడ బెల్లం బదులు పంచదార అయినా వేసుకోవచ్చండి. పంచదార హెల్దీ కాదు కాబట్టి నేను ఇక్కడ బెల్లంతో హెల్దీ వేలో చేస్తున్నాను. బెల్లం మనకి పాకమేం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా కరిగాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న బీట్రూట్ జ్యూస్ని ఇందులోకి వేసేసుకోండి. కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. మంటను మట్టికి లో టు ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి దగ్గర పడిపోతుంది. ఈ విధంగా స్టిక్కీగా తయారయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కూడా ఇందులోకి బాగా కలిసేలాగా గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్ రెసిపీలోకైనా చిటికెడు సాల్ట్ వేసుకోవడం వలన టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుందండి. అలాగే ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. కూడా యాడ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
నిమిషం పాటు గరిటెతో కలుపుతూ ఉడికించుకుంటే మనకి పెనం నుంచి సపరేట్ అయ్యి నెయ్యి ఇలా పైకి తేలిందంటే మనకి స్వీటు దగ్గర పడిపోయినట్టేనండి. మళ్ళీ ఒకసారి బాగా ఇలా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలా బాక్స్ గిన్నె కానీ లేదా కేక్ ట్రై కానీ తీసుకుని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. ఇందులోకి కొద్దిగా నువ్వులు వేసుకుంటున్నాను నేను. ఇలా వేడిగా ఉండంగానే మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుని గట్టితోటి చక్కగా సదురుకోవాలి. ఈక్వల్గా సాఫ్ట్గా సదురుకోండి. ఇలా సదురుకున్న తర్వాత ఒక అరగంట పక్కన పెట్టేసుకుంటే మనకి ఇది పూర్తిగా చల్లారుతుంది. ఇలా ఒక అరగంట అయిన తర్వాత ప్లేట్ని తీసుకుని ఇందులోకి బోర్లిస్తే చక్కగా మనకి కేక్ లాగా వచ్చేస్తుందండి. చల్లారిందనుకోండి మనకి ఇలాగ చక్కగా విడిపోకుండా చక్కగా కేక్ లాగా వచ్చేస్తుంది. వేడి మీద ఉన్నప్పుడు తీస్తే కొంచెం ముక్కలైపోతుంది. ఇప్పుడు దీన్ని నైక్ తీసుకుని మీకు కావాల్సిన షేప్లో ముక్కల కింద కట్ చేసుకోండి. అస్సలు పాడవదండి. 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని పిల్లలకైనా పెద్దలకైనా రోజుకొక పీస్ కాడికి లేదా హల్వా కింద ఉంచుకుని రోజుకొక స్పూన్ తింటే చాలండి. ఇంట్లో అందరూ చాలా ఆరోగ్యంగా ఉంటారండి. మరి తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ని పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేదా డైట్లో ఉన్నవారు కూడా ఈ స్వీట్ని తీసుకోవచ్చు. చాలా హెల్దీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ హెల్దీ అండ్ స్వీట్ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్ట్ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్ట్ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్.